హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మాకైతే డ్వాక్రా తరపున ట్రైనింగ్ అయితే ఉందండి ధూళిపాళ్ళ గ్రామంలో. ఇంకా మేమైతే అక్కడికైతే వెళ్తున్నాము ఆటోలో. ఇంకా అక్కడ CRP training అని డ్వాక్రా తరపున యానిమేటర్లు వెళ్తున్నారండి మమ్మల్ని. అక్కడ మేము 10th class certificate ఇచ్చి మాకు ఎగ్జామ్ అయితే పెట్టారు. మేము ఎగ్జామ్ అయితే రాసాము. అదంతా అయిపోయిన తర్వాత వారం తర్వాత మళ్ళీ ట్రైనింగ్ అయితే మాకు ఇచ్చారు. ఇంకా ఈరోజు మా ట్రైనింగ్ టైం అండి. ఇంకా మేమైతే ట్రైనింగ్ అయితే వెళ్తున్నాము. రోజుకి 3-4 ఊర్లకి ట్రైనింగ్ అండి. ఇంకా మా రోజు వచ్చేసి అయితేనేమో కొమెరపూడి, కట్టోరుపాలెము, మాదల, మాదల, కంకణాలపల్లి ఇవండి మాకు. మా ఇంకెంతమందికి ట్రైనింగు. తనైతే అది కడుతున్నాడు చూడండి. దాంట్లో CRP training ఇంకా చాలా ఉన్నాయండి. దానిలో మాకు ట్రైనింగ్ ఏంటంటే ఈ లోన్లు అవి ఉన్నాయి కదండి, ఉన్నతి లోన్లు, ప్రధానమంత్రి పెట్టిన లోన్లు అవన్నీ ఇవన్నీ స్టేట్ నుంచి కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అంటండి ఇవన్నీ పెట్టింది. ఇంకా మాకు ఇక్కడైతే ట్రైనింగ్ అయితే ఇచ్చారు. అక్కడ బోర్డు అయితే అక్కడ అంటించారు కదా అది. ఇంకా కొన్ని కొన్ని అయితే మాకు విషయాలు చెప్పారు. మేమైతే అవి అయితే విన్నాము. వినడానికి చాలా బాగున్నాయి కానీ అవి ఆచరించడానికి బాగుంటాయో బాగుండవో తెలియదు. కానీ మనం ఒక లోన్ తీసుకున్నప్పుడు దాన్ని ఎలా వినియోగించుకోవాలనేది వాళ్ళు చెప్పారు. మేమైతే డ్వాక్రాలో లోన్లు తీసుకున్నాం కానీ వాళ్ళు చెప్పినట్టు అలా ఉపయోగపడితే ఆదాయం పెరిగేదేమో. మేము అలా ఉపయోగపడకుండా పెట్టుబడులకి ఇట్లా అవి వచ్చిన టయాన్ని బట్టి మేము వినియోగించుకున్నాము. అందువలన ఇప్పుడు డ్వాక్రాలు ఎందుకు తలనొప్పులుగా మారాయంటే వాళ్ళు చెప్పినట్టుగా మనం వినియోగించుకున్నట్టయితే ఇబ్బంది ఉండేది కాదు. వాళ్ళు చెప్పినట్టు కాకుండా మన అవసరాలకు మనం ఉపయోగించుకొని ఇప్పుడు మంత్లీ మంత్లీ కట్టడానికి చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇప్పటి వరకు వాళ్ళు చెప్పే వరకు మాకు ఆ ఇబ్బంది ఎందుకు పడుతున్నాము అనేది మాకే తెలియలేదు. పోయినాక ఆ ట్రైనింగ్లో మాకైతే అర్థమైంది. ఇంకా ఇలా యూజ్ చేసుకుంటే మనము ఎప్పుడైనా లోన్లు అనేవి మనకి ఆదాయం వస్తున్నాయి అని ఉపయోగించుకుంటేనే మనకు బాగా ఉపయోగపడతాయండి. లేకపోతే అవి ఉపయోగపడవు, చాలా ఇబ్బందులు పడతాము. కానీ ఈ ట్రైనింగ్ మాకు చాలా బాగా అనిపించింది. మాకైతే తెలియని విషయాలు చాలా తెలిసినాయి. అందుకనేమో పెద్దలు అనేది ఏదైనా విషయాన్ని గమనించి నేర్చుకొని చూసి వదిలేయాలనేది పెద్దవాళ్ళు ఎందుకు చెప్పారనేది మాకైతే ఇప్పుడు అర్థమైపోయింది. ఇంకా బావిల్లో కప్పలా ఉంటే ఏం అర్థమయ్యేది కాదేమో. ఒక లోను ఎలా వినియోగించుకోవాలి, ఎలా సద్వినియోగపరచుకోవాలి అనేది మాత్రం బాగా పూర్తిగా మాకైతే అర్థమైంది. ఇంకా మేమైతే ట్రైనింగ్ ఇచ్చామండి. ఆ రోజు వాళ్ళు భోజనాలు అవన్నీ పెట్టారు. ఇంకా ట్రైనింగ్ ఇచ్చి ఇదిగోండి మాకు ఒక నోట్స్ అయితే చెప్పారు. అది మేమైతే దీనిలో అయితే రాసాము. వివరంగా చెప్పడానికి చాలా చెప్పారండి, అవన్నీ చెప్పలేనని ఇంకా నేనైతే నోట్స్ అయితే మీకు ఫోటో అయితే పెట్టాను. అవన్నీ ఇలా చెప్పారండి మాకు.
ఇంక ఇలా చెప్పిన తర్వాత ఇంకా ట్రైనింగ్ ఇచ్చి అన్నీ మాకు ఇలా ఇక్కడ ఏమేమి కావాలనేవి అన్నీ ఒక ట్రైనింగ్ ఇచ్చి అయితే మాకు చేశారు. మాకు ఫిబ్రవరి 1 నుంచి అండి మాది వినియోగించుకోవడానికి. అవి కొన్ని పేర్లు కూడా ఇచ్చారు మాకు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్.